అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘం వేయాల్సిందే. అవును, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల గురించి ఆలోచిస్తున్న మాదిరిగానే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం వేయాలని ఎంపీ ఈటెల రాజేందర్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. 30 ఏళ్లుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రతి నెల వేతనం అందేలా ఉద్యోగ భద్రత తదితర సౌకర్యాలు కల్పించేందుకు అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నారు. ఇందిరా పార్క్ వద్ద వీరైతే ఈ విధంగా దీనికి సంబంధించి జరిగిన తెలంగాణ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాలో ఎంపీ అయితే పాల్గొన్నారన్నమాట. ముఖ్యంగా దశాబ్దాలుగా ఉద్యోగాలు చేస్తున్న ఇప్పటికీ కూడా 6 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం బాధాకరమని, ప్రతి నెల జీతం ఇవ్వకపోతే పాల బిల్లు, పిల్లల ఫీజులు, ఈ విధంగా బస్సు కిరాయిలు, అద్దె, కరెంటు బిల్లులు ఎలా చెల్లిస్తారని చెప్పేసి అన్నారు. అందువల్ల ఉద్యోగులకు సంబంధించి ఖచ్చితంగా న్యాయం అయితే చేయాలని కానీ వీరు కోరడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగుల సమస్యలు అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల కోసం ప్రత్యేకంగా మంత్రివర్గ ఉపసంఘం అయితే వేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.